ఎందుకంటే ఎవ్రీ వన్ are watching, మనం చేసే ప్రతి పనిని వాచ్ చేస్తున్నారు. రెండో దానికి సంబంధించితే వైజాగ్ స్టీల్కి సంబంధించి అప్పుడంతా విపరీతంగా వచ్చి స్పీచెస్ ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ పోయినారో అడ్రస్ లేదు. ఇప్పుడు వాళ్ళే ముఖ్యంగా దీంట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్నారు. ఆ రోజు వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేశారు, లోకేష్ వచ్చి చేసినాడు, అందరూ వచ్చి చేసి పెట్టినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే దీన్ని మేమే ఒకవేళ బిడ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే బిడ్లో పాల్గొని ఆ ప్లాంట్ని తీసుకుంటామని కూడా ఒక అష్యూరెన్స్ ఇచ్చింది. If at all కేంద్రంగాన ఆ విధమైన ప్రయత్నం చేస్తే డెఫినెట్ గా దాన్ని తీసుకునే ఒక కార్యక్రమం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి బిడ్లో పాల్గొని చేస్తాము అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. So we have to see అది ఏ విధంగా ఎలా చేస్తారనేది. రెండోది, ఆ వైజాగ్ స్టీల్లో దగ్గర దగ్గర పద్నాలుగు వేల మంది ఉద్యోగాలకు సంబంధించి ఆ ఉద్యోగాలు తీసివేయడం జరిగిందని, వాళ్ళ వాళ్ళ ఒక ఉద్యోగ భద్రత కావాలని ఇవన్నిటినీ కూడా జరుగుతున్నప్పుడు కూడా గవర్నమెంట్ కొత్త ఉద్యోగాలు ఇచ్చే సంగతి దేవుడికి ఎరక కానీ ఉన్న ఉద్యోగాలు పోకుండా కాపాడితే చాలా బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఉన్న ఉద్యోగాలు చాలా పద్నాలుగు వేల ఉద్యోగాలు అంటే అది కల్పించడం అంటే చాలా కష్టమైన సాధ్యం. ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు ఉన్నప్పుడు చాలా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఫెయిల్యూర్కి ఆయనే కారణం. ఆయన ఎప్పుడు కూడా కార్పొరేట్కి సంబంధించిన సీఈఓగానే ఆయన్ని చూడడం జరిగింది తప్ప ఎప్పుడూ అతను ఒక ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అనేది కొలాప్స్ చేసినది ఆయన గవర్న ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువగా జరగడం జరిగింది. We have to see ఏ విధంగానే. సో అదేవిధంగా ఇప్పుడు ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ ధర్మం ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పాపం ఆయన కలల కన్నా స్వరాజ్యంలో భాగంగా లిక్కర్ అనేది కూడా పాపం తక్కువ రేటుకి అందరికీ అందుబాటులో తీసుకొని వచ్చే కార్యక్రమం చేసినారు. ఒక పక్క చదువులు కావాలా, మంచి స్కూల్స్ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తే, లేదు మంచి లిక్కర్ కావాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడం జరిగింది. ఎండ్ ఆఫ్ the day లిక్కరే గెలిచింది. ఇక్కడ లిక్కర్ కావాలనుకున్న వాళ్ళే గెలిచినారు, లిక్కర్ మంచి లిక్కర్ అందిస్తామన్న వాళ్ళే గెలిచినారు. కాబట్టి సో it's mandate లిక్కర్కే ఇచ్చినట్టు. చదువుకు, పిల్లల చదువులకు, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావాలి, వాళ్ళకి మంచి స్కూల్ కాలేజెస్లో పెట్టాలి అనే ఆలోచన ఇక్కడ ఫెయిల్ అయినట్టే అనిపిస్తుంది. So we have to see ప్రజల యొక్క ఆలోచన. మనం అదే అంటున్నాం కదా, స్కూళ్ళు కావాలి, స్కూల్ మంచిగా చేయాలి, వాటిని నాడు నేడులో తీసుకొని వచ్చి అక్కడ ఆర్ఓ ప్లాంట్లు ఉండాలా, మంచి టేబుల్స్ ఉండాలా, మంచి ఇవన్నీ ఉండాలి, స్టాఫ్ ఉండాలి, డిజిటల్ బోర్డ్స్ ఉండాలి అనేది ఆయన ఆలోచన. వీళ్ళు ఏమని చెప్పినారు, అవన్నీ నేను చెప్పలే కదా, మంచి మందు అందిస్తాము ఇవన్నీ చెప్పినారు. సో ఇక్కడ మందే గెలిచిందని చెప్పి చెప్పాల. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లుకు సంబంధించి కూడా ఆయన chandrababu naidu గారు చెప్పినారు, నేను ఎలక్ట్రిసిటీ బిల్లు పెంచను. Second prime minister of India Lal Bahadur Shastri గారిది కూడా పుట్టినరోజు. అంటే చాలా మంది ఆయన్ని మర్చిపోయి అయినారు. హీస్ the one జై జవాన్ జై కిసాన్ అనే నినాదం తీసుకొని రావడం జరిగింది. Nineteen sixty two second war against the Pakistan, ఆ డేట్ యొక్క కన్ఫర్మేషన్ నాకు సబ్జెక్ట్ నాకున్న నాలెడ్జ్లో ఎప్పుడో టెన్త్లోనే ఎప్పుడో చదువుకునేట్టు కదా. పాకిస్తాన్ వార్ మీద కూడా ఇండియా తరపున ఉన్నప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్గా లీడ్ చేసినాడు సెకండ్ టైం అప్పుడు. అదేవిధంగా వాటి మీద ఒక ఒప్పందం చేయడానికి తాష్కెంట్ ఒప్పందం అని యుక్రెయిన్కే ఉజ్బెకిస్తాన్కి ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ అనుమానాస్పద మృతి చెందినట్టు. నేను నేను చదివిన దాని ప్రకారం అయితే ఆయన ఇండియా పోస్ట్ మార్టం లేకుండానే ఆయన దహన సంస్కారాలన్నీ కూడా జరిగిపోయినాయి. సో the one white ఈ జై జవాన్ జై కిసాన్ అనేది విధంగా, అదేవిధంగా మిల్క్ దాంట్లో వైట్ రెవల్యూషన్ అని, గ్రీన్ రెవల్యూషన్ అని పాడి పంటలకు సంబంధించి ఇవన్నిటినీ కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి we have to remember him also.